హలో ఫ్రెండ్స్, నేను మీ Sanjana. Welcome to my channel. ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాను. ఇంకా పొద్దున పొద్దున్నే పాలు చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఇదైతే పాలని పెరుగు తోడేసామన్నమాట. సో ఇది అమూల్ పాలు. అక్క వచ్చింది, వస్తూ వస్తూ ఇంకా పాలు తీసుకొచ్చింది. ఎంత చిక్కగా ఉన్నాయంటే అసలు మీగడైతే చాలా బాగుందన్నమాట. చాలా చిక్కగా ఉంది. ఈ పాలతో పెరుగు చేస్తే చాలా కమ్మగా ఉంటుంది అనేసి ఇంకా పెరుగు చేసేస్తున్నాము. సో వస్తూ వస్తూ చకోడీలు, చాక్లెట్లు పట్టుకొచ్చింది. ఇంకా చాలానే పట్టుకొచ్చింది అనమాట. పన్నీరు ఇంకా ఇవన్నీ ఉండే. ఇవైతే ఇంకా చాక్లెట్స్, నేను చాక్లెట్లు మానేసి చాలా డేస్ అయిపోతుంది అనేసి ఇవన్నీ గుర్తొస్తున్నాయి. చిన్నప్పుడు చాలా బాగా తినేదాన్ని. ఇప్పుడు నేను చూపిస్తున్న చాక్లెట్ అయితే ఇది కొబ్బరి చాక్లెట్ అనమాట. మొత్తం కొబ్బరి ఫ్లేవర్ ఉంటుంది, చాలా బాగుండే అసలు. అదైతే రెండు తినేసాము. ఇంకా ఈ నాకు టైంపాస్గా తినడానికి చకోడీలు చాలా నచ్చుతాయి అన్నమాట. సో నా ముందుంటే మొత్తం కంప్లీట్ చేసేస్తాను. సో అందుకే ఎక్కువగా అడిక్ట్ అయిపోతానేమో అనేసి కొన్నే పెట్టుకొని తింటాను అనమాట. చాలా టైంపాస్గా అనిపిస్తుంది. ఇంకా సేమియా ఉప్మా చేస్తున్నాము ఆ రోజు. సో కొంచెం పొద్దున అంటే డాడీ ఆ రోజు డాడీ వాళ్ళ ఆఫీస్ దగ్గర మైసమ్మకి చేస్తున్నారు. సో దేవుడికి సంబంధించిన మొక్క అనమాట వాళ్ళకి. సో ఆ పొద్దున ఇంకా డాడీ రావడానికి టైం అవుతుంది అనేసి మేము ఇంకా సేమియా చేసుకొని తింటున్నాం, సేమియా ఉప్మా. ఇది అమ్మ వచ్చేసి జీరా రైస్ లెక్క చేసుకుంది. అది పులిహోర అని స్టార్ట్ చేసింది. లాస్ట్కి అయితే జీరా రైస్ అయిపోయింది. ఎందుకంటే అందులో పసుపు యాడ్ చేయలేదమ్మ, అందుకనేసి ఇంకా అక్క నేను ఆ సేమియా తింటున్నాం అనమాట. సో ఇంకా డాడీ వచ్చాడు. ఇంకా చిక్ మటన్ అనమాట. సో మేక మేకకి మొక్కుతారు దేవుడికి, దేవతకి. సో ఈ మటన్ అయితే చాలా లేతగా ఉండే, బాగుండే టేస్ట్. సో చాలానే అంటే ఒక వన్ అండ్ హాఫ్ కేజీ అలా వచ్చినట్టుంది కర్రీ అయితే. సో బోటి ఇవన్నీ ఉంటాయి అన్నమాట. అందరూ కలిసి ఒక టెన్ ట్వంటీ మెంబర్స్ కలిసి చేస్తారు దేవతకి. ఇంకా అక్కనే క్లీనింగ్ చేస్తుంది, మంచిగా క్లీన్ చేస్తుంది అనమాట. అంత ఓపిక మాకు ఎవ్వరికి ఉండదు. మా డాడీ చేసిన అంత క్లీన్గా చేయడు, కానీ మా అక్క మంచిగా క్లీన్గా చేస్తుంది అనమాట ఓపికతోని. ఒక వన్ అండ్ హాఫ్ అవర్ అట్లా పట్టాల్సిందే మంచిగా అంతా క్లీన్గా పోవాల్సిందంటే. మంచిగా క్లీన్ చేసిస్తే నేను ఇంకా కర్రీ చేస్తున్నాను. సో క్లీనింగ్లో అయితే మా అక్కని మెచ్చుకోవాలి. అండ్ మా అక్క కోడిని కూడా కోస్తుందండి, మంచిగా కోస్తుంది క్లీన్గా. సో అది కూడా ఫాస్ట్గా కోస్తుంది అనమాట. టెన్ మినిట్స్లో కోడిని కోసేస్తుంది. సో దాన్ని చాలా మంచిగా చేస్తుంది అనమాట. ఇంక ఇక్కడ అన్నీ రెడీ చేసేసి పెట్టుకున్నాం. కొంచెం కర్రీ కొంచెం ఉంచుదామనేసి పక్కకు పెట్టేసాం, కొంచెం చేద్దామని.
ఇది అక్క వస్తూ వస్తూ తలకాయ కూర తీసుకొచ్చిందనమాట. అది డాడీ కొంచెం తినేసి ఉంచాడు ఉంచాడు. సో ప్రాసెస్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. పర్సనల్గా నేను చేసినప్పటి నుండి కర్రీస్ అంటే నేను కర్రీ చేసినప్పటి నుండి నాకు నేను చేసిన కర్రీ ఈరోజు నచ్చిందనమాట. సో నాకు చాలా బాగా నచ్చింది. అండ్ మటన్ నేను ఎక్కువగా తినట్లేదండి, ఎందుకో నచ్చట్లేదు. బట్ ఇప్పుడు ఈ టేస్ట్ నాకు చాలా బాగా నచ్చింది, నేను మంచిగా తినేసాను ఈరోజు అయితే. సో ఇంకా నార్మల్ ప్రాసెస్లోనే చేశానండి, నార్మల్గా ఏ కొత్త హంగామా లేకుండా చేశాను. బట్ టేస్ట్ మాత్రం బాగా కుదిరింది. ఇంకా ఆయిల్ వేసేసుకున్నాను, అందులోకి ఉల్లిపాయలు అండ్ స్పైసెస్ అయితే యాడ్ చేసుకున్నాను. పచ్చిమిర్చి అయితే ఇవి చాలా చాలా ఘాటు ఉన్నాయన్నమాట. సో మేము సేమియా ఉప్మా పొద్దున తినేసాం కదా, చాలా నోరైతే మండింది. ఇంకా అందుకే ఒక టూ అలా యాడ్ చేశాను అనమాట. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మేము ఫ్రెష్గా ఇంట్లోనే పెట్టుకుంటాం కాబట్టి అది ఒక అండ్ హాఫ్ స్పూన్స్ అయితే యాడ్ చేసాను ఆయిల్లోకి. ఆయిల్ మాత్రం కొంచెం ఎక్కువనే ఉండాలండి నాన్ వెజ్ కర్రీస్లోకి, బాగుంటుంది. లేకపోతే ఆ టేస్ట్ మనకి ఎన్హాన్స్ కాదు. సో ఇక్కడైతే ఇవన్నీ ఫ్రై చేసేసుకోవాలి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ ఇవి స్పైసెస్తో సహా. అండ్ పసుపు కొంచెం ఎక్కువ యాడ్ చేశాను, ఎందుకంటే ఇది మనకు నాన్ వెజ్ కాబట్టి పసుపు కొంచెం ఉంటేనే నీచు స్మెల్ రాకుండా ఉంటుంది కాబట్టి కొంచెం అయితే యాడ్ చేసేసుకున్నాము. యాడ్ చేసుకున్న తర్వాత ఈ ఆయిల్లోనే కొంచెం ధనియాల పొడి అయితే యాడ్ చేస్తున్నాను. ఇట్లా యాడ్ చేయండి, చాలా బాగుంటుంది. సో కొంతమంది లాస్ట్కు యాడ్ చేస్తారు, బట్ నేను లాస్ట్కి కొంచెం ఇప్పుడు ఆయిల్లో కొంచెం యాడ్ చేస్తాను అనమాట. సో ఫ్లేవర్ బాగుంటుంది, ముక్కకు మంచిగా పట్టి టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇంకా మేమైతే ఉప్పు యాడ్ చేయలేదు, మా కారంలోనే ఉప్పు ఉంటుంది కాబట్టి మేము ఉప్పు ఇప్పుడు యాడ్ చేయమండి సపరేట్గా, అది కారంలోనే ఉంటుంది కాబట్టి. ఇంక ఇప్పుడైతే మటన్ యాడ్ చేసేసుకోవాలి. సో యాడ్ చేసేసుకొని ఇంకా మంచిగా మిక్స్ చేసుకోవాలి, అన్ని ఫ్లేవర్స్ అయితే పట్టాలి మటన్కి. సో చూస్తున్నారా, ఇక్కడ నేనే కర్రీ చేస్తున్నానని చూపిస్తున్నాను. సో మంచిగా ఇప్పుడైతే ఓకే పర్లేదు, కిచెన్లో ఉండగలుగుతున్నాం, వెదర్ బాగుంటుంది కాబట్టి. సో ఇంకా చూపిస్తున్నాను మటన్ చేస్తున్నాను అనేసి. నాకు మటన్ కంటే చికెన్ తొందరగా ఈజీగా అయిపోతుంది కాబట్టి చికెన్ చేయడం అంటే చాలా ఇష్టం అనమాట. సో మటన్ పెద్ద ప్రాసెస్ కాబట్టి ఎక్కువ ముందుకు రాను నేను చేయడానికి, అమ్మనే చేస్తుంది. సో ఈ కర్రీ ఫస్ట్ మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత నేనైతే ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ మినిట్స్ దాకా మూత తీయకుండా దాన్ని ఉడికించేసాను. సో కుక్కర్లో కూడా వేసుకోవచ్చు, బట్ కుక్కర్లో అంత టేస్ట్ ఉండదు అనేసి మేము డైరెక్ట్గా చేస్తున్నాం. అండ్ ఇది లేత మటన్, లేత మటన్ కాబట్టి తొందరనే ఉడికిపోతుంది. సో చూస్తున్నారా, కలర్ అయితే చేంజ్ అయిపోవాలి అండ్ వాటర్ మొత్తం ఇంకిపోవాలి, అప్పుడైతేనే ఆ నీచు స్మెల్ రాకుండా ఉంటుంది. సో ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ మినిట్స్ తర్వాత చూసి మళ్ళీ ట్వంటీ మినిట్స్ తర్వాత చూసాను అనమాట. చూసి ఇక్కడ నేను కారం క్లిప్ అనేది మిర్చి మర్చిపోయాను అనమాట. సో ఫోర్ స్పూన్స్ యాడ్ చేశాను. ఇంకా కొంచెం తక్కువ అనిపిస్తే ఫైవ్ స్పూన్స్ అట్లా యాడ్ చేశాను అనమాట. మేము కొంచెం కారం ఎక్కువనే తింటాం కాబట్టి మాకు సరిపోయింది. మీకు కొంచెం తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోండి. ఇంకా మాకైతే పర్ఫెక్ట్గా సరిపోయింది ఫైవ్ స్పూన్స్ అట్లా కారం. అండ్ ఇక్కడ వచ్చేసి నెక్స్ట్ మేము పక్కకు బోటి కుక్కర్లో వేసి ఉడకబెడుతున్నాం అనమాట. సో కొంచెమే వచ్చింది, బట్ ఇంకా కర్రీలో ఎందుకు యాడ్ చేయడం, మా అక్కకి బోటి అంటే చాలా ఇష్టం. సో అందుకనేసి తనకి కర్రీ చేసుకుంటుందని పక్కకు పెట్టి ఉడకబెడుతున్నాము. సో చూస్తున్నారా, ఇప్పుడు ఈ టైంలో మనం టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ అయితే మేము యాడ్ చేసుకున్నాము, ఎక్కువ కూడా యాడ్ చేయలేదన్నమాట. సో అంతే, ఇంకా వాటరు ఇట్లా వాటర్ యాడ్ చేసిన తర్వాత ట్వంటీ ట్వంటీ ఫైవ్ మినిట్స్ వదిలేయాలి. ఎందుకంటే ఆ మటన్కి ఖచ్చితంగా గంట పట్టాల్సిందే, గంట సేపు లేకుండా కర్రీ అనేది ఉడకది, మళ్ళీ మళ్ళీ మనం ఇబ్బంది పెడతాం కాబట్టి మేమైతే ఇంతసేపు పెడతాము. వన్ అండ్ హాఫ్ అంటే one one and twenty minutes అట్లా పెడతాము. ఇంకా కర్రీ అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా ధనియాల పొడి అండ్ మేము ఇంట్లో చేసుకునే మసాలా అనమాట. ఇంట్లో నార్మల్గా చేసుకుంటాం కదండి మసాలా, ఆ మసాలా అయితే యాడ్ చేసేసుకున్నాము. అండ్ లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేసుకుంటే కర్రీ అయితే రెడీ అయిపోయినట్టే. చాలా బాగా టేస్టీగా కుదిరిందనమాట. సో చాలా డేస్ తర్వాత ఇక్కడ కొత్తిమీర అయితే యాడ్ చేసుకున్నాం. కొత్తిమీర చాలా ఇంపార్టెంట్ కదా, మంచి ఫ్లేవర్ని ఇస్తుంది కాబట్టి ఇంకా కొత్తిమీర అయితే యాడ్ చేసేసుకొని ఇంకా అందరం కలిసి తినేస్తున్నాము. సో ఇట్లా గట్టిగా చిక్కగా కూర ఉంటే టేస్టీగా ఉంటుందండి, మరి మనం నీళ్ళు నీళ్ళు చేసుకుంటే బాగుండదు కదా. సో ఇక్కడైతే కంప్లీట్ అయిపోయింది. కొత్తిమీర వేసిన తర్వాత ఒక వన్ మినిట్ కూడా మేము ఉంచము, ఆఫ్ చేసేసిన తర్వాతనే కొత్తిమీర వేస్తాం, అప్పుడైతే ఫ్లేవర్ బాగా వస్తుంది అనేసి. సో అందరం కలిసి కూర్చొని తింటున్నాము. నేను ఇక్కడ వీడియో ఎవరిని షూట్ చేయలేదండి, అందరూ ఆ వేషాలు బాగాలేవు మాయి, అందుకనేసి నేను నా అంటే నన్ను నేనే తీసుకుంటున్నాను వీడియో. సో ఇక్కడ కర్రీ అయితే అక్క సర్వ్ చేస్తుంది అందరికీ. సో నేను చాలా డేస్ తర్వాత హ్యాపీగా కడుపు నిండా తినేసాను కర్రీ. సో టేస్టీగా అనిపించింది. అండ్ నెక్స్ట్ డే కూడా మటన్ కర్రీ చాలా బాగుంటుందండి, వేడివేడిగా కాకుండానే. సో మనం ఫిష్ ఒకటి అనుకుంటాం కానీ మటన్ కర్రీ కూడా చాలా బాగుంటుంది నెక్స్ట్ డేకి. సో ఫస్ట్ కొంచెం వైట్ రైస్ అట్లా తిన్నాను. సో తినేసి ఇంకా స్టార్ట్ చేశాను అనమాట. అండ్ ఇందులో మటన్లో వచ్చే బొక్క ఉంటుంది కదండి, నల్లి బొక్క, ములుగ బొక్క, అది నేను ఒకటి ఉంటే నేను తింటాను, రెండు ఉంటే అక్క నేను ఇద్దరం తింటాం అనమాట. బట్ ఒకటి ఉంటే ఖచ్చితంగా నేనే తింటాను, చిన్నప్పటి నుంచి నాకు అలవాటు. అండ్ అక్కకి అంత పర్సనల్గా నచ్చదు కాబట్టి ఇంకా నేనే ఆబ్వియస్లీ తింటాను అనమాట. సో నాకైతే చాలా ఇష్టం, నేను ఖచ్చితంగా మటన్లో అది ఉంటే నేను తినగలుగుతాను, అట్లా అడిక్ట్ అయిపోతాం కదా, సో అట్లా అనమాట. ఇంకా తినేసి కొంచెం అయిన తర్వాత, అంటే కొంచెం టైం తర్వాత పూరీలు చేసుకుంటున్నాము, కర్రీలోకి బాగుంటుంది అనేసి. సో పూరీలు చేసుకుంటున్నాము. అండ్ నేను చపాతీ చేసుకున్నాను. సో పూరి అంత పెద్దగా ఉండదు కాబట్టి, ఆయిలీ ఫుడ్ కాబట్టి, అంటే అక్క నేను చపాతీ చేసుకున్నాం అనమాట. టైంకి ఏం దొరకక అన్నం అన్నం గంట ఉంటుంది కదండి, అన్నం గరిటెతో తీస్తున్నాం అనమాట. ఫస్ట్ది ఎప్పుడు చూపించాలి వీడియోలో అనేవి అస్సలు బాగా రావు. చూస్తున్నారా, ఇట్లా అయిపోతాయి. ఇది పరిస్థితి అనమాట. ఫస్ట్ కరెక్ట్గా ఎప్పుడు రావు, అంటే మనం ఎప్పుడైనా ఇంట్రెస్ట్గా తీస్తాం చూడండి, అప్పుడైతే అస్సలే రావు. సో ఈ సెకండ్ది బాగా వచ్చింది, మంచిగా పొంగిందనమాట. సో ఇంకా కర్రీలోకి అయితే వేడి వేడి పూరీలు అయితే చాలా టేస్టీగా ఉంటుంది. మటన్ అయినా చికెన్ అయినా చాలా బాగుంటుంది కదా. సో ఇంకా చేసుకుంటున్నాము. సో ఒక అక్కకు నాకు చెరో రెండు చపాతీలు అండ్ అమ్మ డాడీ పూరీలు అట్లా తినేసాము. సో కొంచెం మిగిలితే కొంచెం అందులో షుగర్ వేసి అట్లా చిన్న చిన్న పునుగులాగా వేసేసుకున్నాం అనమాట. సో నాకు పూరి అనేది ఎక్కువగా అంటే వైట్గా ఉంటే నచ్చదు, కొంచెం కలర్ రావాలి, ఇట్లా ఇట్లా ముడితే ఇట్లా విరిగిపోవాలన్నమాట. కొంచెం క్రిస్పీగా ఉంటే నచ్చుతుంది అనమాట. ఇంకా నేను కూడా చాలా డేస్ అయిపోతుంది అనేసి ఒక రెండు తినేసాను. సో ఇంకా అంతా ఎక్కువగా తినను కానీ ఆ రోజు ఎందుకో తినాలనిపించి తింటున్నాను. చాలా డేస్ తర్వాత తిన్నాను కాబట్టి టేస్టీగా అనిపించింది. అండ్ పెరుగు మేము తోడేసిన పెరుగు అయితే చూస్తున్నారా, ఇంకా ఫామ్ కాలేదు అప్పటికి, ఇంకా మాకు ఆగలేదన్నమాట. నాకైతే చాలా ఇష్టం పెరుగు, అందుకనేసి ఇంకా తీసేసి తింటున్నాం. నెక్స్ట్ డేకి అయితే చాలా మంచిగా గడ్డగా ఫామ్ అయిందనమాట. సో ఇంకా ఆ రోజు వచ్చేసి ఇంకా నెక్స్ట్ ముందు రోజు మ్యాచ్ అయిపోయింది కానీ ఇంకా ఆ రోజు అయితే మన మ్యాచ్ ఇంకా రిపీటెడ్గా చూస్తున్నాను అనమాట. ఇది సండే వ్లాగ్, మనకి మ్యాచ్ జరిగింది సాటర్డే కాబట్టి సండే రోజు మనకి రికాప్ ఇస్తాడు కదండి రీప్లే మ్యాచెస్. సో అప్పుడు చూసి ఇంకా ఎంజాయ్ చేస్తున్నాను. ఎక్సలెంట్ మ్యాచ్, అసలు వేరే లెవెల్ మ్యాచ్ అనమాట. ఎంత అక్క నాకైతే చాలా చాలా నచ్చింది. అసలు మేము లాస్ట్లో ఒక టూ ఓవర్స్ ఉండగా ఎంత టెన్షన్ పడ్డామో మాకే తెలుసు. సో వరల్డ్ కప్ పిచ్చి మాకు, వరల్డ్ కప్ మ్యాచెస్ వస్తే ఖచ్చితంగా చూడకుండా వదిలిపెట్టాము. అంటే ప్రతిరోజు చూడం కానీ ఎంత నచ్చేసిందో. ఆ టూ బాల్స్లో నైన్ కొట్టేటప్పుడు అయితే ఇంకా ఘోరంగా అనిపించింది. ఇంకా వన్ బాల్ అవుట్ అయ్యేసరికి ఫుల్గా ఎగరేసాము మేము, గంతులు వేసేసాము. చాలా ఇష్టం మాకు క్రికెట్. అది కొన్ని కొన్ని టైమింగ్స్లోనే ఇట్లా వరల్డ్ కప్ ఫైనల్ మ్యాచెస్ ఉంటాయి కదండి, అప్పుడు మేము రెగ్యులర్గా చూస్తూ ఉంటాము. ఇంకా థమ్స్అప్ తాగుతూ చూస్తున్నాను అనమాట. సో నాకు పర్సనల్గా విరాట్ కోహ్లీ అంటే చాలా ఇష్టం, అందుకే చూస్తానమాట క్రికెట్.
సో మ్యాచ్ గెలవాలని ఎన్ని మొక్కులు మొక్కాము అసలు మేము దేవుళ్ళకి. అక్క అయితే ఇంకా వేరే మొక్కిందనమాట. మేమిద్దరం కలిసి చూస్తే చాలా థ్రిల్లింగ్ అనిపిస్తుంది గేమ్. ఇంకా నైట్ ఇంకా సమోసా తింటున్నాము. సమోసా తింటూ ఇంకా వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నాను. ఇది సండే వ్లాగ్ అనమాట. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేసి బెల్ కూడా యాక్టివ్ చేసుకోండి. సో that నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్స్ అనేవి వస్తాయన్నమాట. సో ఇంకొక మంచి మా మంచి వ్లాగ్తో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching all. Bye guys.